సంవత్సరాలుగా ఎన్హెచ్ఎంలో పనిచేస్తున్న సిబ్బందికి జీతాలు రావడం లేదని గురువారం జిల్లా కేంద్రంలో కలెక్టరేట్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ 3 నెలలుగా తమకు జీతాలు రావడం లేదని, తమ ఉద్యోగాలను క్రమబద్ధీకరించాలని, అంతేకాకుండా సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని వారు డిమాండ్ చేస్తూ వినతి పత్రాన్ని అందజేశారు.
వెంటనే జస్టిస్! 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 NHM ఉద్యోగుల ఐక్యత! 3 నెలల జీతాలు వెంటనే, ఏరియర్స్ వెంటనే. We want! We want! NHM ఉద్యోగుల ఐక్యత! 3 నెలల జీతాలు వెంటనే, 7 సమాన పనికి సమాన వేతనం. ఎన్హెచ్ఎం ఉద్యోగులందరినీ రెగ్యులర్ చేయాలి. We want!
కొంచెం కిందికి పట్టురా, వెనకాల కనబడతలే ఫ్లెక్స్ కిందికన్నా.
We want! We want! NHM ఉద్యోగుల ఐక్యత! We want! 3 నెలల పెండింగ్ వేతనాలు వెంటనే. ముద్దు! ముద్దు! 7 నెలల ఏరియర్స్ వెంటనే, 7 నెలల ఏరియర్స్ వెంటనే. ఎన్హెచ్ఎం ఉద్యోగుల ఐక్యత! We want! We want! ఐక్యత! ఎన్హెచ్ఎం ఉద్యోగుల ఐక్యత! 3 నెలల బకాయిలు వెంటనే, 3 నెలల జీతాలు వెంటనే. We want! We want! We want! We want!
5 సంవత్సరాలుగా ఎన్హెచ్ఎం డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నాము. అందరం మేమంతా స్టాఫ్ నర్స్, ఆల్ క్యాడర్స్ ఇందులో ఉన్నాము. మాకు 3 మంత్స్ నుంచి శాలరీస్ రావట్లేదు. మేము ఆర్థికంగా చాలా ఇబ్బందులను ఎదుర్కొంటున్నాము. 3 మంత్స్ శాలరీ మాకు వెంటనే రిలీజ్ చేయాలి. మాకు రెగ్యులర్ వాళ్ళతో సమానంగా మాకు వేతనాలు చెల్లించాలి. మమ్మల్ని రెగ్యులరైజ్ చేయాలి. ఆల్ క్యాడర్ ఎన్హెచ్ఎం డిపార్ట్మెంట్ వాళ్ళను రెగ్యులరైజ్ చేయాలి. అంతవరకు మమ్మల్ని సమాన పనికి సమాన వేతనం చెల్లించాలని మేము ఇప్పుడు ఈ ధర్నా ద్వారా తెలియజేయాలని చేస్తున్నాము.
అలాగే ఒకటో
మళ్ళీ మాకు వేతనాలు కూడా గత ప్రభుత్వం మాకు ఇచ్చిన, మాకు 3 తారీఖు లోపల మాకు శాలరీస్ వచ్చేవి. అలాగే మమ్మల్ని కంటిన్యూగా మాకు శాలరీ ఏ మంత్ ఆ మంత్కి ఇవ్వాలి. ఇలా పెండింగ్లు పెడితే మేము చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాము. దయచేసి మాకు శాలరీస్ ఎవ్రీ మంత్ మాకు శాలరీస్.
ఎన్హెచ్ఎం ఎంప్లాయ్ అయిన మేము అన్ని క్యాడర్స్ అనగా మనకు డాక్టర్ నుండి స్వీపర్ వరకు అందరం మేము ఈరోజు ధర్నా కార్యం చేస్తున్నాం. ఎందుకంటే మాకు గత 3 నెలల నుండి మాకు వేతనాలు లేవు. వేతనాలు లేక మాకు సంక్రాంతికి ప్రాబ్లం అయింది. తర్వాత ఇప్పుడు మాకు పండగలు ముంగట పండగలు ఉన్నాయి, రంజాన్ ఉంది, అన్నిటికీ చాలా ఆర్థిక వ్యవస్థతోటి ఆర్థిక ఇబ్బందులు బాగా గురవుతున్నాము. కాబట్టి గవర్నమెంట్ మా యందు దయదలిచి తొందరగా మాకు ఫండ్ రిలీజ్ చేసి వేతనాలు ఇప్పించవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా మాకు సమాన పనికి సమాన వేతనం కల్పించాలి. మేము రెగ్యులర్ వాళ్ళతో సమానంగా పనిచేస్తున్నాం. ఏ ఒక్క విషయంలో కాదు, అన్ని విషయాల్లో ల్యాబ్ టెక్నీషియన్స్ కానీ, మన స్టాఫ్ నర్సెస్ కానీ, సెక్యూరిటీ గార్డ్స్ కానీ, కంజనెట్ వర్కర్స్ కానీ, స్వీపర్స్ కానీ, తర్వాత డిఈఓలు కానీ అందరం మేము వర్క్ చేస్తున్నాం. మా అందరికీ సమాన పనికి సమాన వేతనం కల్పిస్తూ మాకు 3 నెలల జీతాలను వెంటనే బకాయిలు చెల్లించవలసిందిగా ప్రభుత్వాన్ని కోరుతున్నాం.